Guppedantha Manasu సీరియల్లోకి రిషి సార్ వస్తున్నారంటూ ఫ్యాన్స్ చాలా ఆనందపడుతున్నారు. అంతేకాకుండా రెండు మూడు ప్రోమోలు కూడా మా టీవీ రిషి సార్తో రిలీజ్ చేయడంతో ప్రేక్షకులు ఎప్పుడు రిషి సార్ని చూస్తామా అని తహతహలాడుతూ ఉన్నారు. నిజానికి ఈ సీరియల్ రైటర్ ఒకప్పుడు ఉషారాణి గారు తన కథతోనే ఈ సీరియల్ అంతా ముందుకు నడిపించారు. నిజానికి ఆ కథే నిజానికి చాలా బలమైన కథ. అంతేకాకుండా ఆ బలమైన కథలోని బలమైన క్యారెక్టర్స్ నాలుగు కూడా కథను ముందుకు నడిపించే తీరు, దాని పద్ధతి ఇవన్నీ కూడా ఆవిడ రైటింగ్లోంటే వచ్చింది. సో ఆవిడ ఈరోజు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అది మాత్రం ఖచ్చితంగా గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారి కోసం మాత్రమే. ఎందుకంటే ఆ పోస్ట్ చూస్తే నిజమే, ఇది ఆవిడ ఆయన గురించే పెట్టిందన్న విషయం మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇంకేం ఇంకేం కావాలి, చాలు నేస్తం, ఇదే చివరిదాకా నిలబడాలి. అంటే రిషి సార్ రావడం ఇదే చాలు, ఇది చివరిదాకా నిలబడాలంటే రిషి సార్ సీరియల్ ఎండింగ్ వరకు కూడా ఆయన అదే విధంగా ఉండాలి, వాళ్ళ స్టోరీతో ముందుకు నడవాలనే ఉద్దేశంతో పెట్టారు. సో ఈరోజు పోస్ట్తో ప్రేక్షకులందరూ కూడా thank you madam, Rishi sir వస్తున్నారు, మీ బ్లెస్సింగ్స్ అంటూ ఆవిడ కూడా మెసేజ్లు పెట్టడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.